Hello everyone, this is Johari. Welcome back to my channel. రంజాన్ సందర్భంగా మా స్కూల్లో మా కలీగ్స్ అంతా స్పెషల్ కావాలని అడిగారు. వాళ్ళందరి కోసం ఈరోజు నేనైతే హలీం చేసినాను, మటన్ హలీము. సో ఆ వీడియోనే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఎలా చేశాను మటన్ హలీం తప్పకుండా కామెంట్లో తెలుపుతారు కదా. Let us enter into our video. ముందుగా నేనేం చేశానంటే ఒక 2 kgs దాకా మటన్ తీసుకున్నాను, బాగా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకునేసి దాంట్లో ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డలు 3 కట్ చేసి వేసుకున్నా. అందులోనే ఒక 6 గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకున్నాను సన్నగా కట్ చేసుకునేసి. అందులోనే మటన్ను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకునేసి బాగా దాన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకున్నా. ఆ తర్వాత ఇందులోనే రెడ్ చిల్లీ పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్, సాల్ట్ ఇవంతా వేసేసి కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ కారం అనేది మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోండి. కొన్ని మిరియాలు కూడా ఇందులోనే వేసేసేయాలి. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం సేపు మనం కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకునేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 కప్స్ దాకా పెరుగు కూడా యాడ్ చేసేసేయాలి. చేసి బాగా ఒక 5 to 7 minutes బాగా దాన్ని ఫ్రై చేసుకునేసి ఆ తర్వాత కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసేసి 15 విజిల్స్ దాకా మనము పెట్టచ్చు. ఈజీగా బాగా స్మాష్ అయిపోయేలాగా అయ్యేటట్టుగా దాన్ని కుక్ చేసుకోవాలి. మనము బాయిల్ అయిన మటన్ని జస్ట్ టచ్ చేస్తే స్పూన్తో అది బోన్తో సపరేట్ అయిపోవాలి. ఆ విధంగా మ్యాష్ చేసుకోవాలన్నమాట దాన్ని. ఈలోగా నేను విజిల్స్ వచ్చేలోపు ఇంకొక ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఇక్కడ గోధుమ రవ్వ ఒక 2 టేబుల్ స్పూన్స్, బాస్మతి రైస్ ఒక 3 టేబుల్ స్పూన్స్, అట్లే శనగపప్పు 1 టేబుల్ స్పూను, మినప్పప్పు 1 టేబుల్ స్పూను, పెసరపప్పు 1 టేబుల్ స్పూను, ఇంకా మసూర్ దాల్ అంటారు ఆరెంజ్ కలర్లో కందిపప్పు ఉంటుంది, అది కూడా 1 టేబుల్ స్పూన్. ఇవన్నీ మనం పప్పులు నానబెట్టేసి దాన్ని మనము కుక్కర్లో పెట్టేసి బాగా విజిల్స్ వచ్చేనేయాలి. ఇలా మెత్తగా ఉడికిపోయిన పప్పునన్నింటినీ మనం చల్లార్చేసి మిక్సీకి వేసేసి ఆ పేస్ట్ని ఇందాక మటన్ కుక్ చేసినాం కదా ఆ గ్రేవీని మాత్రం సపరేట్ చేసుకుని ఈ రెండింటిని కలుపుకునేసి పప్పుల గుత్తితో బాగా దాన్ని మ్యాష్ చేసుకోవాలి. మళ్ళీ ఈలోగా సపరేట్ చేసాం కదా మటను, అందులోంచి బోన్స్ అన్నిటిని సపరేట్ చేసేసేయాలి. ఈజీగా వచ్చేస్తుంది బాగా బాయిల్ అయింది కనుక. ఇలా బోన్స్ అన్ని సపరేట్ చేసినాక అదే పప్పు గుత్తితో బాగా దీన్ని స్మాష్ చేయాలి ఈ మటన్ని. ఇది ఎంత చిన్న చిన్న పీసెస్ అయిపోవాలన్నమాట. ఇది మనం మిక్సీకి మాత్రం వేయకూడదు. ఆ తర్వాత ఈ పప్పులు ఇంకా మటన్ గ్రేవీ పేస్ట్లోనే మిరియాలు కూడా కొద్దిగా వేసేసేయాలి. ఇంకా ఇవి క్యాష్యూ నట్స్ వేయించుకున్నాను నెయ్యిలో, ఇంకా బాదం పొడి, ఇది బాదం గసగసాల పొడి కూడా చేసుకుని పెట్టుకున్నాను నేను. చూడండి మటన్ ఎంత బాగా పీసెస్ అయితే అంత టేస్టీగా ఉంటుంది, ప్లస్ అది టెక్స్చర్ కూడా అంత బాగా కుదురుతుంది. అందుకే మనం మటన్ ముక్కలుగా ఉండేటట్టుగా చూడకుండా మొత్తం దాన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా స్మాష్ చేసిన మటన్ని ఇందాక పప్పులో యొక్క మిక్చర్ ఉంది కదా మటన్ గ్రేవీ మిక్చర్, అందులోనే ఈ మటన్ కూడా వేసేసి మొత్తం లంప్స్ లేకుండా ఆ పప్పు గుత్తితో ఎంతసేపు మనం బాగా మ్యాష్ చేస్తూ ఉంటే టెక్స్చర్ అంతా బాగా కుదురుతుందన్నమాట. హలీంకి వచ్చి టెక్స్చరే ముఖ్యము, దీంతోనే టేస్ట్ కుదురుతుంది. అందుకే కొంచెం ఓపిక అయితే ఉండాలి ఇది చేయాలంటే మనము. ఇది మామూలు అప్పుడంతా చేసుకోవడం అంటే నాకైతే ఇంట్రెస్ట్ రాదు అసలు. రంజాన్ నెలలో ఎస్పెషల్లీ నాకు హలీం గుర్తుకొస్తుంది. ఇంకెక్కడ చూసినా హలీం స్టాల్స్ ఉంటాయి కదా, అందువల్ల నేను కూడా తప్పకుండా ఇంట్లో అయితే ఖచ్చితంగా ఒకటో రెండో సార్లు మాత్రం చేసుకుంటాను నేను.
ఇక మనం ఈ మిక్చర్లో ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర అండ్ పుదీనా వేసుకోవాలి. ఒక 2 కప్పుల దాకా పాలు కూడా యాడ్ చేసుకోవాలి. కాచిందైనా సరే పచ్చిదైనా సరే వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ మిక్చర్ కొంచెం లూజ్ అవుతుందన్నమాట. ఇలా ఉంటేనే మనం కుక్ చేసినప్పుడు అది పచ్చిదనం లేకుండా బాగా కుక్ అయిపోతుంది. అందువల్ల నెక్స్ట్ ఇందులోనే గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. మిరియాల పొడి, ఇంకా గరం మసాలా మొత్తం, ఇంకా బాదం పొడి అండ్ గసగసాల పొడి, ఇది మొత్తం రెండు కలిపి నేను పౌడర్ చేసుకునేసాను. ఇంకా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి మాత్రం ఇందులోనే ఎంత పడుతుందో అసలు చెప్పలేము, వేస్తూనే ఉండాల్సి వస్తుంది. కానీ పైన మాత్రం అసలు నెయ్యి మాత్రం తేలనే తేలదు. అందుకని మనము ఇంకా టేస్ట్ నెయ్యితోనే వస్తుంది, మనం యాడ్ చేసుకుంటూ ఉండాలి ప్రతి స్టెప్లో. నేను ఇందాక మర్చిపోయాను, గరం మసాలా, హోల్ గరం మసాలా వచ్చి మనం ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అప్పుడు కూడా వేసాను నేను, మర్చిపోయాను చెప్పడం స్టార్టింగ్లో మటన్ ఉడికించేటప్పుడు. ఇంక ఇందులో మాత్రం పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకున్నా. ఒక 3 నిమ్మకాయల యొక్క రసం కూడా ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు పులుపుదనం కోసం మనము కర్డ్ వేసుకున్నాము, నిమ్మకాయ జ్యూస్ కూడా వేసుకున్నాము. చూస్తున్నారా, ఇందాక టెక్స్చర్కి ఇప్పటికీ డిఫరెన్స్ వచ్చింది, కొద్దిగా లిక్విడిటీ వచ్చింది కదా. ఎప్పుడు కానీ ఈ హలీంకి టెక్స్చర్ ఎలా ఉండాలంటే మనం ఇట్లా గరిటతో తీసినప్పుడు బెజ్జాలు బెజ్జాలుగా రావాలి, ఆ విధంగా రావాలి. ఇప్పుడు ఆయిల్ దీంట్లో నాకు ఇంకా తక్కువ అనిపిస్తుంది, అందుకే నేను ఘీ తీసుకున్నాను ఒక బాణలిలో. దాంట్లో ఇంకొంచెం మిరప్పొడి కలిపి వేడి చేసుకున్నాను. ఆ ఘీని ఇందులో వేసేస్తున్నాను నేను. ఇప్పుడైతే కొంచెం చూడండి బాగా ఆయిలీ టెక్స్చర్ కూడా వస్తుంది మనకి. ఈ విధంగా వేసి ఇంకా ఒక 15 మినిట్స్ దాకా, 15 to 20 minutes మనము ఆ పప్పులు గుత్తుతోనే కలుపుతూనే బాగా ఉడికించుకోవాలి. హలీం అయితే ఇంకా రెడీ అయిపోతుంది ఇంకా కాసేపట్లో. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ హలీము అస్సలు చెప్పలేము. ఎన్ని బౌల్స్ ఇచ్చినా మనము హ్యాపీగా తినేస్తాము. పైగా చాలా బలవర్ధకం కూడా ఇది. అందుకే మనం ఉపవాసాలు ఉండే వాళ్ళకైతే స్పెషల్గా ఈ హలీం తినడం చాలా మంచిది అనేసి మేము చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు హలీం రెడీ అయిపోయింది. ఏం చేస్తున్నానంటే ఆనియన్స్ ముందుగానే నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను గోల్డెన్ బ్రౌన్లో. ఆ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇందులో కలుపుతున్నాను. ఇదే అసలైన టేస్ట్ ఇస్తుంది దీనికి. ఘీ అండ్ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే భలే టేస్ట్ ఇస్తాయి. క్యాష్యూ నట్ కూడా ఇందాకే నేను ఆ ఘీలో ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఆ క్యాష్యూ నట్ కొద్దిగా వేసేసినాను. ఇంకొంచెం fried onions and cashew nut నేనైతే మిగిలిపెట్టినాను, ఎందుకంటే మనం బాక్సెస్ గార్నిష్ చేయడం కోసం కూడా పెట్టుకున్నా. ఇప్పుడు మా స్కూల్కి తీసుకెళ్ళాలి కనుక నేను బాక్సెస్ అన్నీ తెచ్చుకున్నాను, ఈజీగా ఉంటుంది క్యారీ చేయడం కోసం అని. ఈ బాక్సెస్ అంతా ముందుగా కడిగేసి నేను తుడిచేసినాను. తుడిచేసి డ్రైగా ఆ తర్వాత నేను బాక్స్లో వేస్తున్నాను. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు కూడా హలీం తప్పకుండా ట్రై చేయండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు మీరు ఇంకా హలీం స్టాల్స్కే వెళ్ళకుండా మీరు తినాలన్నప్పుడంతా ఇంట్లోనే చేసుకొని తింటారు. ప్లస్ హైజీనిక్ కూడా. నేను ఈ బాక్స్లో అయితే ఫిల్ చేసేసాను. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్తో కొన్ని క్యాష్యూ నట్ పీసెస్, ఇంకా at the same time ghee and red chilli powder కూడా నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆ ఘీ కూడా కొద్దిగా వేసాను. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసాను. వీడియో నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Bye bye, thanks for watching.